ఆధ్వర్యంలో ఈరోజు కాంస్య విగ్రహం ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతగా ఆమెకి వాళ్ళ కుటుంబం సభ్యుల తరఫున ఘన సన్మానం జరుగుతుంది. దీనికి పరిటాల శ్రీరామ్ గారు, అలాగే సిద్ధార్థ గారు, సవితమ్మ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఘనమైనటువంటి సన్మానాన్ని చేస్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఎంతో మంది పరిటాల రవి అభిమానుల కోరిక ఈరోజు సవితమ్మ గారి ఆధ్వర్యంలో నెరవేరినందుకు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడం చాలా ఆనందం అంత విషయం.
అక్క కొద్దిగా అక్క ముందుకు పోదు కొద్దిగా.
మీరంతా పక్కన రండి.
అక్క ముందుకు పోదండి కొద్దిగా. అక్క ముందు.
మొత్తం కుటుంబం అంతా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం పెనుగొండ ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా ఏళ్ల తర్వాత వాళ్ళ కుటుంబాన్ని ఈరోజు పెనుగొండ ప్రజానీకం చూసుకోవడానికి అవకాశం కలిగింది. పెనుగొండ అంటే పరిటాల రవి, రవి అంటే పెనుగొండ అనేటువంటి విధంగా ఈరోజు ఉన్నటువంటి నాడుని నిజం చేస్తూ సవితమ్మ గారు ఈరోజు నిలువెత్త కాంస్య విగ్రహాన్ని పెనుగొండ చరిత్రలో గత బహుశా 30 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కల నెరవేర్చినందుకు మొత్తం యావత్ కుటుంబం అంతా కూడా ఈరోజు సవితమ్మ గారిని సన్మానించడం నిజంగా చాలా సంతోషం. రవి గారికి పెనుగొండకి ఉన్నటువంటి సంబంధం రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా పెనుగొండ అంటే పరిటాల రవి అంటారు, పరిటాల రవి అంటేనే పెనుగొండ రవి అంటారు. ఆ విధమైనటువంటి పెనుగొండలో అందరూ కూడా కుటుంబం అంతా కూడా ఈరోజు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా మా అందరికీ చాలా సంతోషం. కుటుంబ సభ్యులు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కుటుంబ సభ్యులు ఎవరైనా మాట్లాడండి.